Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మళ్ళీ సంక్రాంతి వచ్చిందండి, కానీ ఈ కేసు మాత్రం తేలట్లా. వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి మళ్ళీ డాక్టర్ సునీత సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఈ కేసులో Central Bureau of Investigation CBI తర్వాత దర్యాప్తు పరిధిని కేవలం ఇద్దరు వ్యక్తులకి మాత్రమే పరిమితం చేయడాన్ని హైదరాబాద్ సిబిఐ ప్రత్యేక కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు సవాల్ చేస్తూ ఆవిడ సుప్రీంకోర్టులో కొత్తగా పిటిషన్ వేశారు. ట్రయల్ కోర్టులో నిర్ణయం తాము లేవనెత్తిన అంశాలకి సుప్రీంకోర్టు గతంలో జారీ చేసినటువంటి మార్గదర్శకాలకు విరుద్ధంగా ఉంది. ఈ కేసులో తదుపరి దర్యాప్తు అవసరం మీద 3 నెలలకు నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు ట్రయల్ కోర్టును ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆదేశాల మేరకు విచారణ జరిపినటువంటి సిబిఐ కోర్టు కేవలం ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన అంశాల మీద మాత్రమే దర్యాప్తుని పరిమితం చేస్తూ, అసలు పరిమితం చేసేటువంటి హక్కు అనేది ఏ కోర్టుకి ఉండదు. విచారణ దీనికే పరిమితం చేయండి, దీన్ని దాటి ముందుకు వెళ్ళొద్దని చెప్పే హక్కే కోర్టుకు ఉండదు అసలు ముందు. అలా జరిగితే అది న్యాయ విచారణ ఎందుకు అవుతుంది? అవ్వదు కదా. లిమిటేషన్ వాళ్లే పెట్టి దీని మీదే విచారించండి, మిగతా జోలికి వెళ్ళకండి అనడం అంటే ఆ కేసు పరిధిని కుంచించేయడమే. తద్వారా పరోక్షంగా నిందితులకు సహకరిస్తున్నారన్నటువంటి ఆరోపణలు వెల్లువెత్తుతాయి. ఈ ఆరోపణ ఈ అంశాలకు మాత్రమే పరిమితం చేస్తూ జారీ చేసింది. ఈ పాక్షిక ఉత్తర్వుల్ని ఆవిడ సవాల్ చేస్తూ న్యాయస్థానంలో సవాల్ చేశారు. దీనికి సంబంధించి ఈ కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సహా అనేక మందిని నిందితులుగా చేర్చి సిబిఐ ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. సాక్షులను ప్రభావితం చేయడం, సాక్ష్యాధారాలను తారుమారు చేయడం వంటి అంశాల మీద మరింత లోతుగా దర్యాప్తు జరపాలంటూ సుప్రీంకోర్టుకు వెళ్లారు సునీత. ఈవిడ దాఖలు చేసినటువంటి ఈ తాజా పిటిషన్ని ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి పిటిషన్లన్నిటితో కలిపి విచారిస్తామని చెప్పి సుప్రీంకోర్టు తెలిపింది. తదుపరి విచారణ వచ్చే మంగళవారానికంటే వచ్చే మంగళవారం పండగలు అయిపోయిన తర్వాత దీన్ని విచారిస్తామని చెప్పారు. సో 6 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి దానికి సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఇప్పుడు కీలకం కాబోతోంది అన్నది తెలుస్తున్నటువంటి అంశం. ఇది నేను చెప్పడం కామనే, మీరు వినడం కామనే, దీంట్లో ఇది జీడిపాకంలా సాగడం కామనే. చచ్చిపోయినటువంటి వివేకానంద రెడ్డి గారి ఆత్మ ఎక్కడెక్కడ చక్కర్లు కొడుతుందో తెలియదు, ఎంత ఆక్రోశిస్తుందో తెలియదు. రాజశేఖర రెడ్డి గారితో కలిసి పైన కూర్చుని ఏంటన్నయ్య సంగతి, ఇది రాజకీయాలలో ఉన్నాయి, పైన ఏం చేస్తున్నారు, పైన కూడా రాజకీయాలను చేద్దామని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారేంటో తెలియదు. ఇది నెవర్ ఎండింగ్ సీరియల్ అంతే కదా, ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.